ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం సాక్షి మీడియాపై చేస్తున్న కుట్రలను ప్రతిఘటిద్దాం అని కల్వకుర్తి టీయూడబ్ల్యూజే ఐజేయు నాయకులు పిలుపునిచ్చారు. సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి జర్నలిస్టులపై పెట్టిన అక్రమ కేసులను నిరసిస్తూ శుక్రవారం సాయంత్రం కల్వకుర్తి పట్టణంలోని పాలమూరు చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహం ఎదుట నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ పత్రికా స్వేచ్ఛపై దాడిని ముక్తకంఠంతో ఖండించారు. కూటమి ప్రభుత్వం రాజ్యాంగానికి విరుద్ధంగా న్యాయస్థానాలు ఇచ్చిన తీర్పులను పక్కన పెట్టి అప్రజాస్వామికంగా వ్యవహరిస్తున్నదని ధ్వజమెత్తారు. జేఏసీ నాయకుడు జంగయ్య మాట్లాడుతూ ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నియంతలా వ్యవహరించి నిర్భయంగా నిజాలను రాస్తున్న సాక్షి పత్రికపై కక్ష కట్టడం సరికాదన్నారు. ప్రజలు నియంతలకు బుద్ధి చెప్పిన సంగతిని గుర్తుంచుకోవాలని జంగయ్య హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఐజేయు మండల శాఖ అధ్యక్షుడు జహీర్, జర్నలిస్టు సంఘం నాయకులు శ్రీధర్, రవి, బాలయ్య, నూకం శ్రీను, చారకొండ శ్రీను, బాలు, శేఖర్, సమద్, సిరాజ్, ఫయాజ్, దేవరాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాక్షి పత్రిక మీద కక్షగట్టి అక్రమ మద్యాన్ని తన పేపర్లో రాస్తున్నందుకు అది సహించలేనటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం సాక్షి కార్యాలయాల మీద, జర్నలిస్టుల మీద అక్రమ కేసులు బనాయించి వాళ్ళను అప్రజాస్వామికంగా నిర్బంధించాలని చూస్తుంది. ఇది రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి చర్య, ప్రజాస్వామ్య వ్యతిరేకమైనటువంటి చర్య. మరి స్వయంగా ప్రధానమంత్రి ఆంధ్రప్రదేశ్లో పర్యటిస్తున్నటువంటి సందర్భంలో మరి పత్రికా కార్యాలయాల మీద దాడి చేయడం అనేటువంటిది చాలా హేయమైనటువంటి చర్య. దీన్ని ముక్తకంఠంతో జర్నలిస్టులు అందరూ కూడా ఖండిస్తున్నారు. దానికి సంఘీభావంగా తాలూకా జేఏసీగా సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తూ నిజాలు రాసేటువంటి జర్నలిజ జర్నలిస్టుల మీద, పత్రికల మీద మరి ప్రజాస్వామ్యం దమనకాండను ప్రయోగిస్తే సహించము. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా ఇచ్చినటువంటి పత్రికా స్వేచ్ఛను కాలరాస్తే మళ్ళీ చంద్రబాబు నాయుడికి గతంలో పట్టినటువంటి గతే పడుతుందని ఈ సందర్భంగా తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. జై భీమ్, జై భారత్.
ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం పత్రికా స్వేచ్ఛపై దాడిని తీవ్రతరం చేసింది. నిజాలను పత్రిక సాక్షి పత్రికలో రాయడాన్ని జీర్ణించుకోలేని ప్రభుత్వం సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డిపై నిర్బంధకాండను విధిస్తూ అర అక్రమ కేసులు బనాయించడాన్ని తీవ్రంగా నిరసిస్తూ జర్నలిస్టుల ఆధ్వర్యంలో కల్వకుర్తి పట్టణంలో నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ప్రతి ఒక్క ప్రజా సంఘాల నాయకులు జర్నలిస్టు పత్రికా స్వేచ్ఛపై దాడిని ఖండించాలని డిమాండ్ చేస్తున్నారు.